ఆహా అదృష్టం అంటే వృశ్చిక రాశి వారిదే. సెప్టెంబర్ నెల రెండో వారంలో వీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. మునుపెన్నడు చూడని రాజయోగం వీరి సొంతం కాబోతూ ఉంది. అసలు వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెల రెండవ వారంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృశ్చిక రాశికి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో ఈ రాశి ఎనిమిదవ రాశి. లక్షణరీత్యా ఈ రాశి స్థిరమైనది, అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదండి. వృశ్చిక రాశి వారి గురించి ఒక విషయాన్ని మనం గమనించాలి. వృశ్చికం అనగా తేలు అంటే దాని గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధించినట్లయితే దానిని గుర్తించుకొని సమయం వచ్చినప్పుడు వీరు దెబ్బకు దెబ్బ తీస్తారు. కానీ ఈ రాశి వారితో ఎవరైనా సరే తగాదాలు పెట్టుకోవాలంటే ఒకటికి పదిసార్లు అవతల వ్యక్తి ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తుంది. సెప్టెంబర్ నెల రెండో వారంలో వృశ్చిక రాశి వారికి మంచి సమయం అయితే కనిపిస్తుంది. వ్యాపారంలో చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విందు వినోద కార్యక్రమాల్లో కూడా వీరు చక్కగా పాల్గొంటారు. ఈశ్వర సందర్శనం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. పట్టుదలతో కార్యసిద్ధి కూడా ఉంటుంది. ముఖ్యమైన విషయాల్లో తొందర నిర్ణయాలు అసలు వద్దండి. ఉద్యోగంలో జాగ్రత్త చాలా అవసరం. మనోబలంతో లక్ష్యాలన్నీ కూడా నెరవేరుతాయి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు లాభిస్తాయి. చంచల స్వభావాన్ని దరి దరిచేరనియ్యకండి. నింద మోపేవారు ఉన్నారు, జాగ్రత్త. మీ మీద ఒత్తిడి కూడా పెరగనుంది. కావాలని ఇబ్బంది పెట్టేవారు చూస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆవేశానికి గురి అవ్వవద్దు. ధర్మచింతన మీకు ఎంతగానో మేలు చేస్తుంది. మీకు సెప్టెంబర్ నెల రెండో వారంలో వారం మధ్యలో అంతా కూడా మంచి జరుగుతుంది. గణపతి ఆరాధన అన్ని విధాలుగా కూడా శుభ మార్పులను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో ఈ సమయం అంతా అనుకూలంగా అయితే ఉండబోతూ ఉంది. మునుపెన్నడూ కూడా వీరు చూడలేనటువంటి రాజయోగాన్ని వీరు పొందుతారు. ఈ సమయంలో వీరిని మించిన అదృష్టం అసలు ఎవరూ లేరని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రాశి విద్యార్థులు కూడా ఈ సమయంలో కష్టపడినట్లయితే వీరి లక్ష్యాన్ని చేరుకునేందుకు మంచి అవకాశాలు అనేవి కలుగుతాయి. మీ విద్యారంగంలో ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు విద్యారంగం పట్ల మరింత ప్రేరణ, ఉత్సాహం కూడా చూపిస్తారు. దీంతో మీరు చాలా మంచి ఫలితాలు సాధిస్తారు. కుటుంబ సభ్యుల నుండి మార్గదర్శకత్వం, మద్దతు పొందడం కూడా దీని ద్వారా చాలా మంచి ప్రయోజనాలు కూడా మీరు పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. కెరియర్ పరంగా ఈ ఏడాది వీరికి చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. అయితే ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఉన్నతాధికారుల సహోద్యోగుల నుండి మీకు మంచి ప్రశంసలు లభిస్తాయి. దీంతో మీ యొక్క ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. మీరు కష్టపడి పనిచేయాలి. ఉద్యోగులు ప్రమోషన్లు, జీతం పెంపుదల కూడా ఉంటుంది. నిరుద్యోగులకు ప్రముఖ సంస్థల నుండి ఉద్యోగ ఆఫర్లు కూడా రావచ్చు. అయితే కొత్త ఒప్పందాల అవకాశాలపైన సంతకాలు చేసే సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. శని ప్రభావంతో కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే గురుడి ప్రభావంతో ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడతారు. ఆరోగ్యపరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. మరొక వైపు రెండో భాగంలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఈ కాలంలో ఆహారం విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. రెగ్యులర్గా వ్యాయామం చేయడం వలన అనారోగ్య సమస్యల గురించి తగిన జాగ్రత్తలు తీసుకోవడం కూడా మంచిది. ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితులు ఏర్పడిన వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. ఈ రాశి వారి వైవాహిక జీవితంలో సానుకూల ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తుంది. కొత్త సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. అపార్థాల కారణంగా సంబంధాల్లో కొన్ని సమస్యలు కూడా కలగవచ్చు. ఏదైనా సమస్యలను ప్రశాంతంగా, ఓపికగా పరిష్కరించడం అవసరమని గుర్తుంచుకోవాలి. అవివాహితులకు వివాహ విషయంలో సానుకూల ఫలితాలు అయితే కనిపించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశివారు శనివారం రోజున శనిదేవునికి తైలాభిషేకం చేయించాలి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. రాహుకేతువుల శాంతి పూజ చేయించాలి. గణేశుని ఆలయాలను సందర్శించాలి. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. పేద విద్యార్థులకు సహాయాన్ని చేయాలి. వారికి పుస్తకాలు, పెన్నులు దానం చేసిన వీరికి అంతా కూడా మేలు జరుగుతుందండి. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి అన్ని విషయాలు మనం తెలుసుకున్నాం కదా. వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరంగా చేయాల్సినటువంటి పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు రహస్య స్వభావులు, మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టమే. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలు వీరు తేలికగా గ్రహిస్తారు. ఈ రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి వీరు చాలా ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి కారణంగా జీవితంలో ఎక్కువగా నష్టపోవచ్చు. సిద్ధాంతాలు రోజుకు ఒకసారి మార్చుకునే మనస్తత్వం అయితే వీరికి లేదు. జీవితంలో మంచి స్థాయికి రావడానికి ఇది కారణమవుతుందండి. జీవితంలో ఎదగకపోవడానికి కూడా ఇది కారణమవుతుంది. మంచితనము, పట్టుదల అధికంగా ఉండడానికి ఇది కారణము. ఈ రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో చాలా మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గం ఎదుగుదలలో ముఖ్య పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువులవుతారు. ఈ రాశి వారి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా అనేది గమనించవచ్చు. ధైర్య సాహసంతో చేసే నిర్ణయాలు జీవితంలో చాలా చక్కని మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు.
జరిగిన సంఘటనలను వీరు మరచిపోరు. సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయండి. వృశ్చిక రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద చాలా ఆసక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవితకాలము కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధం కూడా ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోధించడానికి ఎవరి అండా కూడా లేకుండా వీరు శ్రమిస్తారు. అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురు చూస్తున్న సహాయం అయితే అందదు. ఈ కారణంగా వీరి అభివృద్ధి కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలు పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. ఈ రాశి వారు పోలీస్ అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా చక్కగా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వం ఇబ్బందులకు కూడా గురి చేస్తాయి. ఈ రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు ఎప్పుడూ పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం ఉంటుంది అని అర్థం. అంతేకాదు వీరిలో కోపతాపాలు కూడా అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో స్నేహితులు కూడా తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా మంచి హోదాలో స్థిరపడే అవకాశాలు అయితే వీరి జీవితంలో వీరిని వెతుక్కుంటూ వస్తాయి. వృశ్చిక రాశి వారు శుభతిథులు ఉన్న రోజులు, మాస శివరాత్రి రోజుల్లో, సోమవారాల్లో శివారాధన చేస్తే వీరికి మేలు జరుగుతుంది. వీలున్నప్పుడల్లా మీ నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.